వినాయకుడికి గరిక ఎందుకు సమర్పిస్తారో మీకు తెలుసా? ఒకరోజు శివుడు పార్వతి కైలాసంలో పాచికలాడుతూ ఉంటారు. ఈ ఆటకి నంది సాక్షిగా ఉంటాడు. ఆటలో పార్వతీదేవి గెలిచినా కూడా శివుడి మీద ఉన్న భక్తితో నంది శివుడే గెలిచాడు అని అబద్ధం చెప్తాడు. దాంతో కోపం వచ్చిన పార్వతీదేవి శివుడి దగ్గర నుండి దూరంగా ఉండు అని నందిని శపిస్తుంది. శివుడు వెంటనే, పార్వతి, నా మీద ఉన్న ప్రేమతో తను అలా అబద్ధం చెప్పాడు, నువ్వు నందిని శాపం నుండి విడిపించు అని కోరుతాడు. దానికి పార్వతీదేవి, నంది, నువ్వు నా కుమారుడు గణేశుడిని సంతోషపెట్టిన రోజు నేను నీకు విమోచనమిస్తాను అంటుంది. నంది లడ్డూలు, మోదకాలు, ఎన్నో స్వీట్లు సమర్పిస్తాడు. కానీ గణేశుడు సంతోషంగా రోజు నంది గరక తింటూ ఉంటే గణేశుడు వచ్చి, నంది, నాకు ఈ రోజు ఏమి ఇవ్వలేదే అంటాడు.
ఒక లేడు.
అప్పుడు నంది తన దగ్గర ఉన్న గరక తీసి గణేశుడికి సమర్పిస్తాడు. అంతే, గణేశుడు ఆనందిస్తాడు. ఆ రోజు నుండి గరిక వినాయకుడికి ప్రియమైనదిగా అయ్యింది మరియు నంది శాప విమోచనం పొందాడు.